ప్రజా భవన్లో నిర్వహించిన కార్యక్రమంలో మంత్రి సీతక్క పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్టీసీ బస్సుల్లో మహిళల ప్రయాణ అనుభవాలపై రూపొందించిన పుస్తకాన్ని ఆమె ఆవిష్కరించారు. ఉచిత బస్సు ప్రయాణంతో పాటు మహిళలకు బస్సు ఓనర్గా అవకాశం కల్పించారని తెలిపారు. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మహిళా సంఘాల ద్వారా 25,000 రూపాయలు కోట్ల రుణాలు మంజూరయ్యాయని పేర్కొన్నారు. సంఘాలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని సూచించారు.
ముఖ్య సందేశాన్ని అదేవిధంగా సూచనలు కూడా చేసినందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. మరొక మంత్రి గారు, మా సోదరుడు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఇప్పుడే మరి ఆర్టీసీలో మన ఎవరైతే మహిళా సంఘాలు బస్సులు నడుపుతున్నారో వాళ్లకు డబ్బులు కూడా ఇచ్చేటువంటి చెక్కును అందజేసి బస్సులలో ప్రయాణం చేస్తున్నటువంటి మహిళల యొక్క మనోగతాన్ని కవితల రూపంలో, కథల రూపంలో రాసినటువంటి మరి మహాలక్ష్మి బుక్ను కూడా రిలీజ్ చేయడం మా అందరికీ చాలా సంతోషం. అదేవిధంగా పెద్దలు మరి మంచిర్యాల ఎమ్మెల్యే గారు అన్న ప్రేమ్ సాగర్ అన్న గారికి, అదేవిధంగా దివ్యా దేవరాజన్ గారికి, అడిషనల్ సిఇఓ కార్తీయన్ గారికి, మిగతా మా రూరల్ సెర్ప్ లో పనిచేస్తున్నటువంటి అధికారులకు, నూతనంగా మహిళా సంఘాల అధ్యక్షులుగా మహిళా కమిటీలోకి ఎన్నికైనటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున శుభాకాంక్షలు, ధన్యవాదాలు, స్వాగతం, సుస్వాగతం. మరి మీతో పాటు వచ్చినటువంటి అడిషనల్ కలెక్టర్.